కంకి కొడవలి గుర్తుకు ఓటేయండి, కంకి కొడవలి గుర్తుకు ఓటేయండి, కమ్యూనిస్టు అభ్యర్థుల గెలిపించండి. నిరంతరం ప్రజలతోటి బతికేవాళ్ళు, నిరుపేదల పక్షాన నిలిచేటోళ్ళు, బిడ్డ పువ్వై కంకి కొడవలి గుర్తుకు ఓటేయండి, కమ్యూనిస్టు అభ్యర్థుల గెలిపించండి. కంకి కొడవలి గుర్తుకు.
అయిపోయినాయి. వాళ్ళ దేశంలో టైం ఏమీ ఇవ్వకుండా ఒకేసారిగా తమిళనాడులో ఎన్నికలు పెట్టేస్తే డిఎంకే కూటమికి నష్టం, ఇబ్బంది ఉంటుంది, మనం సాధించుకోవచ్చు అని చెప్పని పదే పదే ప్రైమ్ మినిస్టర్ తమిళనాడు బాగా తిరిగాడు. సడన్గా పెట్టేశాడు. అది ఒకరికి మేలైంది. తక్కువ టైం వల్ల ఎఫెక్టివ్ క్యాంపెయిన్ జరిగింది. ఇప్పుడు మా తమిళనాడు స్టేట్ పార్టీ సెక్రటరీ ముత్తరాసు గారితో మాట్లాడితే డిఎంకే కూటమి ఫుల్ మెజారిటీ వస్తుంది, గతం కన్నా ఇంకా సీట్లు ఓట్లు ఎక్కువ వస్తాయి. సీట్లు అంటే ఆల్రెడీ వచ్చేసాయి, అంతకుముందు కూడా వీళ్ళే గెలిచారు, ఓట్లు ఎక్కువ వస్తాయి. బీజేపీ అనేక పద్ధతుల్లో అబద్ధాలాడి మత చిచ్చు పెట్టి రకరకాల జిమ్మికలు చేసినా కూడా వాళ్ళ పాచికలు ఏమి సాగదు. అది ముందస్తుగానే తమిళనాడు ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ కూటమికి సలాం కొట్టేశారు, బై బై చెప్పేశారు. డిఎంకే కూటమికి సీట్లు బాగానే వస్తాయి. ఆ సిపిఐ సిపిఎం కూడా చెరు రెండు సీట్లు ఇచ్చారు, అవి కూడా గెలుస్తాం, పెద్ద మెజారిటీ గెలుస్తాం. వాళ్ళు అనుకుంది ఏంటంటే నార్త్ ఇండియాలో సీట్లు తగ్గుతూ ఉన్నాయి, సౌత్ ఇండియా మీద పాగా వేద్దామని చెప్పేసి అని చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు మోడీ, అమిత్ షా అందరూ కలిసి. కానీ అక్కడ ప్రతిపక్షం డిఎం ఏఐడిఎంకే రెండుకి చీలిపోయినా కూడా, ప్రతిపక్షం బలహీనంగా ఉన్నా కూడా డిఎంకే నాయకుడు స్టాలిన్ అందరినీ కలుపుకున్నాడు. ఎవరిని బీరుపోకుండా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరికి సమ పద్ధతుల్లో భాగస్వామ్యం కల్పించుకొని ఎఫెక్టివ్గా డీల్ చేశాడు. అటు కాకుండా డిఎంకే ఏఐడిఎంకే రెండు చీలిపోయాయి కాబట్టి మనం బలం అని చెప్పేసి అని అనుకోలేదు. ఎందుకు అనుకోలేదంటే ప్రమాదం పైనుంచింది బీజేపీ వాళ్ళకి. వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని బలపడడానికి సీట్లు సంపాదించుకొని ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, బీజేపీ గట్టిగా నిలబడకపోతే కష్టం అని చెప్పేసి అని చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి అనేటువంటి డెసిషన్ తీసుకున్నాడు. అందులో జయప్రదమైంది. సో కేరళ అంటే కాంగ్రెస్ పార్టీకి లెఫ్ట్కి ఫైట్ అక్కడ. అందువల్ల అక్కడ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా బీజేపీకి అనుకూలంగా ఉండదు, అంత వ్యతిరేకంగా ఉంటుంది. అయితే గతంలో Congress party thumping majority majority వచ్చింది అసెంబ్లీ పార్లమెంట్లో. ఒక సీట్ తప్ప అంతా వాళ్ళే గెలిచారు. ఇది అటు ఇస్తున్నట్టు కాదు, అక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగా పార్లమెంట్ సీట్లు లెఫ్ట్ వస్తే గెలుస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోతుంది పార్లమెంట్ సీట్స్. ఆడేం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నార్త్లో వాళ్ళు అనుకున్న పద్ధతిలో సీట్లు తగ్గుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ ఢిల్లీ గతంలో అంతా వాళ్ళే గెలిచారు. కానీ ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు జాయింట్గా పోటీ చేస్తున్నాయి. పైపెచ్చు ఈ కేజ్రీవాల్ పైన ఆమ్ ఆద్మీ పార్టీ పైన చేసే కక్ష సాధింపు చర్యలు చూస్తున్నప్పుడు ఢిల్లీ ప్రజలు చాలా ఎలైట్ పీపుల్ కదా ఉండేవాళ్ళంతా, వాళ్ళేమి చదువు చదువుకొని అన్ని విషయాలు తెలిసినటువంటి విజ్ఞత కలిగినటువంటి ఓటర్స్. ఇప్పుడు ట్రెండ్ బాగా పెరిగింది, కేజ్రీవాల్ ట్రెండ్కి ట్రెండ్ పెరిగింది. ఆ ట్రెండ్ కాంగ్రెస్కి ఉపయోగపడతా ఉంది. అందువల్ల సెవెన్ పర్సెంట్ పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ ఆపుకు గెలడానికి అవకాశం ఉందని చెప్పేసి అని చేస్తున్నారు. దానిలో మా మాజీ నాయకుడు కన్నయ్య కుమార్ కూడా ఒక పోటీదారుడు అక్కడ నార్త్ ఢిల్లీలో. మిగతా రాష్ట్రాల్లో కూడా ఇంక్లూడింగ్ రాజస్థాన్, తర్వాత ఉత్తరప్రదేశ్, వీటిల్లో కూడా బీజేపీకి తగ్గుముఖం పట్టింది. ఆయన అయోధ్యను అడ్డం పెట్టుకొని గెలవాలని ప్రయత్నించారు, కానీ అదంతా వికటించేసింది, సాధ్యం కావడం లేదు. అంటే నార్త్లో వాళ్ళు పడిపోతారని తెలిసి సౌత్లో తంటాలు పడడానికి ప్రయత్నించేటువంటి క్రమం వచ్చింది. ఇది దాని భాగం ఇక్కడ వచ్చింది మరి చెప్తా. నేను ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, ఈడీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కేజ్రీవాల్ గురించి ఏం మాట్లాడుతున్నాడు? ఆయన కావాలనే మాడి పండు తిని షుగర్ పెంచుకుంటున్నాడు సింపతి కోసం, దీని బెయిల్ కోసం అని చెప్పేసి అంటున్నాడు. అంటే గవర్నమెంట్ ఈడీనా బీజేపీ ఈడీనా? అతను బీజేపీ ఈడీ కనిపిస్తాడు తప్ప గవర్నమెంట్ ఆఫీసర్ నాకేం కనపడలే. డాక్టర్లు చెప్పాలా, ఒకరి ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వాలా, అంతేగాని ఒక చీఫ్ మినిస్టర్ తీసుకుని లోపల పెట్టి అతని మీద బురద జల్లి తనకు తనే షుగర్ పెంచుకోవడానికి ప్రయత్నం చేశారంటే అంతకన్నా మించినటువంటి హీనత్వం ఇంకోటి లేదు. అంటే దిగజారి గవర్నమెంటల్ స్టాట్యూటరీ బాడీస్ ఈడీ లాంటి వాళ్ళు ఆ విధంగా దిగజారి మాట్లాడడం అంటే ఇదంతా బీజేపీ మయమైపోయిన లెక్క. కేజ్రీవాల్ని దెబ్బ కొట్టాలంటే రాజకీయంగా దెబ్బ కొట్టుకో, పొలిటికల్గా డీల్ చేసుకో, అంతేగాని ఇది క్యారెక్టర్ అసాసినేట్ ఏంటి, బిలో బెల్ట్ కొట్టడం ఏంటి? ఇంత స్థాయికి దిగజారిన పద్ధతుల్లో ఈడీ అక్కడ మాట్లాడుతున్నాడు. న్యాయ వ్యవస్థగా వచ్చింది పోగాలం. కడప జడ్జి ఏం మాట్లాడారు మొన్న? మీరు వివేకానంద గురించి మాట్లాడకూడదు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకొంచెం వరుసగా మాట్లాడకూడదు అని చెప్తున్నాడు. మీ మీ సిబిఐ ఇచ్చిన రిపోర్టే కదా వచ్చింది దానిలో. సిబిఐ ఏదై ఏదైతే ఫైల్ చేశారో కోర్టులో అదే కదా ఉంది. దానిలో అక్యూజ్డ్ పేరు కూడా చెప్పారు కదా వాళ్ళు, కాన్స్టిట్యూషన్ చెప్పారు కదా, అదే కదా పేపర్లు వస్తుంది, అదే కదా పొలిటికల్ మేము కూడా అడ్వాంటేజ్ తీసుకుంటా ఉంది. వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు అనేది వాళ్ళకే తెలుసు, మేము చెప్పకల్లా. రాజశేఖర రెడ్డి స్వయాన బావమరిది రవీంద్రారెడ్డి ఆయనే చెప్పాడు, మా అవినాష్ రెడ్డికి ఏం సంబంధం లేదు, ఆడపోయి నుంచి చూస్తున్నాడు, తర్వాత రక్తం తుడుస్తుంటే దాన్ని చూసి కడిగించినాడు అని చెప్పాడు. ఇది అర్థం ఏంటి? శమం ముందుగా దాన్ని క్లీన్ చేయించేదానికి ఆయన పాత్ర వహించాడండి. ఆయన మేస్త్రియా, మున్సిపల్ వర్కరా? అవినాష్ రెడ్డి ఆయన ఎంపీ కదా. ఇంత జరుగుతున్నప్పుడు చెప్పాడా జరిగిందని? ఏం చెప్పాడు? మరి ఇవన్నీ చెప్పకూడదు, మీరు మాట్లాడకూడదు అని కోర్టులు చెప్పడం అంటే న్యాయస్థానం కూడా ఇంత దిగజారిపోవడం కరెక్ట్ కాదు. మీరు దేని గురించి మాట్లాడాలి? రాజకీయాల్లో ప్రతి ఒక్కరు రాజకీయ వ్యవస్థలు మాట్లాడాలా, మిగతా విషయంలో మాట్లాడాలా? ఇలాంటి ఆన్సర్లు పెట్టడానికి మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఇక మూడవది, ఉందో నేను వస్తే ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకెళ్తా ఉంటున్నట్టు చెప్తున్నాడు. చెప్పాడు కదా లాస్ట్ లాస్ట్ టైం కూడా బ్లాక్ మనీ తెస్తామని చెప్పాడు కదా. మీరు అకౌంట్స్ ఓపెన్ చేసుకోండి పదిహేను లక్షలు ఇస్తామని చెప్పి చెప్పాడు కదా. అకౌంట్స్ ఓపెన్ చేసిన పుణ్యానికి మనోళ్ళు దానికి వడ్డీ కట్ట సర్వీస్ ఛార్జ్ కట్టలేక వస్తున్నారు. ఒకసారి అకౌంట్ ఓపెన్ చేసి సర్వీస్ ఛార్జ్ కట్టాలా, డబ్బులు ఏమి రాలే. అట్లా ఏం ఏం చెప్పాడు? ఉద్యోగాలు చెప్పాడా? రెండు కోట్ల ఉద్యోగాలు. ఇవన్నీ చివరి ఇప్పుడేమంటాడంటే మన దేశం నుంచి తీసుకెళ్ళినటువంటి విగ్రహాలు నేను పోయి తీసుకొస్తానంటున్నాడు. ఎన్నికలు అయిపోయినాక ఒకసారి గెలిపించండి విగ్రహాలు తెస్తానంటున్నాడు. నువ్వు విగ్రహాలు లేకన్నా ఇరవై తొమ్మిది మంది ఉన్నారు అచ్చేసిన ఆంబోతాలు డబ్బులు ఎగ్గొట్టిపోయిన వాళ్ళు లండన్లో, కెనడాలో పది లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయినారు. వాళ్ళంతా నిర్మాణ మోడీ మొదలుకొని మీ ఇంటి పెరుగల్లో ఏడు మంది ఉన్నారు, విజయమాల్యా ఉన్నాడు. మరి వాళ్ళని పట్టరా, విగ్రహాలు పట్టుకొచ్చే బదులు వాళ్ళని పట్టుకొస్తే పది లక్షల కోట్ల రూపాయల ఆస్తి అప్పనంగా వస్తుంది కదా.
మరి వీళ్ళ పట్టడానికి శక్తి లేదు, విగ్రహాలు పట్టుకేసి మాట్లాడతారు. ఇట్లాంటి అభూత కల్పంతో కూడిన మాటలు మాట్లాడడం ఒకటైతే, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పద్ధతి వస్తూ ఉంది. ఇప్పటికే ఈ వ్యవస్థీకృతమైనటువంటి ధ్వంసం జరిగిపోతూ ఉంది. సిబిఐ సిబిఐగా పనిచేయదు, ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్గా పనిచేయదు, న్యాయ వ్యవస్థ చెదురు పట్టిపోతుంది. ఆ చంద్రచూడు వచ్చేటప్పుడు కొద్దిగా ఊపిరి వస్తూ ఉంది. అంతకుముందు మహానుభావుడు, మన తెలుగు మహానుభావుడు ఉన్నాడు, ధ్వంసం చేసిపోయాడు రాజ్య న్యాయ వ్యవస్థని. అంటే న్యాయ వ్యవస్థ చెదిరిపెట్టిపోతా ఉంది. చివరికి అపాయింట్మెంట్ అథారిటీ ఎవరు పెట్టారు? సుప్రీంకోర్టు సంబంధం లేకుండా హోమ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టరు ఎవరిని పెట్టుకుని చేసుకుంటున్నారు. అందువల్ల అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసుకుంటూ పోయి ఈ ప్రజాస్వామ్య శవాలపై దాటుకుంటూ దాటుకుంటూ పోయి ఒక నియంతృత్వ బాగా రావాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకనే మనం వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ఆంధ్రప్రదేశ్లో C C P I, C P M, Congress party కలిసి ఉన్నాం. చాలామంది ఏం చెప్తున్నారు, మీరు ఎందుకు పోటీ చేస్తారు, మీరు పోటీ చేస్తే వైసీపీకి గెలుస్తారు అని అంటున్నారు. అంటే మేము పోటీ చేస్తే వైసీపీ గెలుస్తారా? అంటే మేము పోటీ చేయకూడదా? వైసీపీ గెలిస్తే ఏమి, చంద్రబాబు గెలిస్తే మాకేమా? ఇద్దరు ఎవరు వాళ్ళిద్దరు? చంద్రబాబు గ్రూప్ పోయి ఎడం కాళ్ళు పట్టుకొని పిసుకుతూ ఉంటే వైసీపీ వాడు పోయి కుడి కాళ్ళు పట్టుకొని పిసుకుతున్నాడు మోడీని. ఎవరైతే మాకేంటి, ఎవడు గెలిస్తే మాకేమి, ఏదైతే పళ్ళు కొట్టుకునేకి? ఈ రాష్ట్రానికి బొట్టు పైసా సహాయం లేకుండా నిర్దాక్షిణ్యంగా చంపింది ఎవరు? మోడీ కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సహాయం సహాయం చేయలేదు. రాష్ట్ర వైఎస్ఆర్ జగన్ అధికారానికి వచ్చినప్పుడు మనకేం సహాయం చేయలేదు, వీళ్ళు సహాయం చేస్తున్నారు అంతే. జగన్మోహన్ రెడ్డి అన్కండిషన్గా ఆయనకి సహాయం చేస్తున్నాడు, వాళ్ళు రాష్ట్రానికి ఏం న్యాయం చేయలేదు. ఇచ్చిన విభజన చట్టంలో ఇచ్చిన హామీని అమలు చేయలేదు. ఆయన పునాది రాయి వేసిపోయాడు అమరావతి రాజధానికి. అమరావతి రాజధానికి వస్తే ఇది మూడు మొక్కల ఆట అయింది. రాయలసీమలో మూడు మొక్కల ఆట చాలా ఫేమస్. ఇప్పుడు తగ్గిపోయింది, ఎందుకంటే ఇప్పుడు నీళ్లు వచ్చినాయి, వ్యవసాయం చేసుకుంటున్నారు. అంతకుముందు వ్యవసాయం లేనప్పుడు సెంటర్ కూర్చొని మూడు మొక్కల ఆట ఆడేవాళ్ళు, బిజీ బిజీగా ఉండేది యూత్ అంతా. ఆ మూడు మొక్కల ఆట జగన్ ఆడాడు. ఆ ఏడిపోద్ది ఆ సాంప్రదాయం. రాజధాని కూడా మూడు మొక్కల ఆట అన్నాడు. ఇప్పుడు మూడు మొక్కల ఆటకి నాయకుడు ఎవరు ఇప్పుడు? మోడీ. మోడీ, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కలిసి రాజధాని మూడు మొక్కల ఆట చేసి పారేస్తారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తగిన పద్ధతులు సాధించకపోయాడు. జగన్మోహన్ రెడ్డి అసలు దాన్ని మొత్తం ధ్వంసం చేయడానికి మూడు మొక్కలు ఆట ఆడడం మొదలుపెట్టాడు. ఇవన్నీ చూస్తుంది మోడీ. కాబట్టి ఈ మూడు రాజధానికి మూడు మొక్కలు ఆట ఆడితే మూడు ముగ్గురు ఈ రాష్ట్రానికి అన్యాయం చేశారు.
కాబట్టి వాళ్ళు ఎవరు గెలిస్తే మాకేం సంబంధం? మేము పోటీ చేస్తాం, మా సత్తా నిరూపించుకుంటాం, మా ఓట్లు సంపాదించుకుంటాం, ప్రజలకు చెప్తాం. ఎవరు ఇప్పుడు వైసీపీకి ఓట్లు వేసినా ఇప్పుడు ఢిల్లీలో పోయి వాడి కాళ్ళ మీద పడాల్సిందే, బీజేపీ కాళ్ళ మీద పడాల్సిందే. బీజేపీ గేట్లో పోయి ఒక పక్క కాపలా ఉంటాడు. చంద్రబాబు నాయుడు గెలిచినా ఇంకో గేట్లో పోయి కాపలా కాస్తుంటాడు, ద్వారపాలకుల్లాగా ఉంటారు. బీజేపీ ఆఫీస్కి కుడి పక్కన కూడా ఎడమ పక్కన ద్వారపాలకులాగా ఉంటారు ఇద్దరు. ఆ ఇద్దరికి గెలిపించిన వాళ్ళు మనకేమొస్తుంది? రాష్ట్రానికి ఏం న్యాయం జరుగుతుంది? ప్రజాస్వామ్యానికి ఏం న్యాయం జరుగుతుంది? కాబట్టి ఎవరు ఓడిపోతారా ఎవరు గెలుస్తారా, ఇద్దరు ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా బీ బీజేపీ మనుషులే. మోడీ మోడీకి పెద్ద సేద్దిగాడు, చిన్న సేద్దిగాడు ఇద్దరు. అంటే వయసు అయితే పెద్ద సేద్దిగాడు, వయసు అయితే చిన్న సేద్దిగాడు అవుతారు. అలాంటి సేద్దిగాడు తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి మేము ఎవరు గెలిచినా విషయం మాకు సంబంధం లేదు. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కలిసి ఈ రాష్ట్రంలో ఫైట్ చేసి దేశం మొత్తం మీదుగా ఎన్డీఏ కుటుంబం, ఇండియా కుటుంబంలో ఉన్నాం. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మా మీద మీడియా కూడా వెనకనేసింది శతకన్ను. ఇప్పుడు మేము మా అభిప్రాయం మేము చెప్తాం. మీడియా ధర్మం ఏంటి? మీడియా ధర్మం మా మా అభిప్రాయం చెప్పడం మీడియా ధర్మం, తప్పేం లేదు. మీరు ఏమనుకుంటున్నారో దాన్ని మేము చెప్పండి ఎట్ట కుదురుతుంది? ఒక మీడియా సంస్థ ఒక వాళ్ళకి కమిట్ అయిపోయారు, అది ఇల్లీగల్, అది అనైతికం, ఇది ఇది పబ్లిక్ ఉండాల్సినటువంటి మీడియాసు మీడియా ఒక వర్గం మీరు తీసుకుంటారు. మీరు ఎయిట్ వాళ్ళు రాసుకోండి, కామెంట్ చేసుకోండి, కానీ వార్తలు హరిస్తే ఎట్ట కుదురుతుంది? ఇప్పుడు మీడియా ధర్మం మీడియా పాటిస్తే, రాజకీయ పార్టీ ధర్మం రాజకీయ పార్టీ పాటిస్తే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. ప్రజాస్వామ్యం వర్ధిల్లడానికి మీడియా పాత్ర చాలా ఇంపార్టెంట్. అంతేకాని మేము చెప్పిందే మీరు చెప్పండి, మా అభిప్రాయాన్ని మీరు చెప్పండి అని అంటే ఎలా చెప్తాం మేము? మాది ఒక రాజకీయ పార్టీ కదా, మాకు ఒక సిద్ధాంతం ఉంది కదా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలని, సెక్యులర్ వ్యవస్థ ఉండాలని కోరుకుంటున్నాం. దీనిలో తప్పు ఉంటే చెప్పండి మీరు. ఈ విషయంలో I'm sorry, media కూడా తగిన పద్ధతుల్లో పాత్ర వహించడం లేదు, అందువల్ల నేను చెప్పగలను. ఇప్పుడు మేము పవిత్ర కర్తవ్యంగానే దేశం మొత్తం మీద ఇండియా కూటమి గెలవాలని, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పద్ధతుల్లోనే ఇక్కడ ఇండియా కూటమికి అనుకూలంగా ఉండి గెలిపించుకొని మేము కోరుతా ఉన్నాం. లెఫ్ట్ పార్టీస్ ఓట్ల బలంగా ఉండి సీట్లు వస్తే దాని ప్రధాన పని పనికి వస్తుంది. నియంత్రణ ప్రభుత్వాలు పోవడానికి సాధ్యం కాదు. ఇది కూడా చెక్ పెట్టేవాళ్ళు అని చెప్పేసి అభిప్రాయపడతారు. ఇప్పుడు ఏమవుతుంది, గెలిచిన వాళ్ళు అపోజిషన్ వాళ్ళని ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు అపోజిషన్ టీఆర్ఎస్కి మాయం చేయడానికి ప్రయత్నించాడు, సాధ్యం కాల. చంద్రబాబు రాగానే అపోజిషన్ మొత్తం మాయం చేయించాలని చెప్పేసి డిఫెక్ట్ చేయించాడు. జగన్మోహన్ రెడ్డి రాగానే టీడీపీ మొత్తం ఖాళీ చేయించాలని చెప్పేసి అని ఆయన ట్రై చేశాడు. కేసీఆర్ టీఆర్ఎస్ వాళ్ళు అధికారం రాగానే కాంగ్రెస్ పార్టీ ఖాళీ చేయించాలని వాళ్ళు ట్రై చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అదే పని చేస్తారు మరి అక్కడ కూడా. ఇప్పుడు అసెంబ్లీలో ఉండే వాళ్ళు ఖాళీ చేయించినంత మాత్రాన మీకు ఉండదు. ప్రతి ప్రజలు ప్రతిపక్షం అవుతారు కదా. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు మీరు మాయం చేయొచ్చు, కానీ ప్రజలు ప్రతిపక్షంలో ఉంటారు. కాబట్టి మీరు గెలిచిన తర్వాత ధర్మయుద్ధం చేయాలి తప్పితే డిఫెక్ట్ చేయించుకోవడం ఈ పద్ధతిలో జరుగుతూ ఉన్నాయి. ఇవి ఒక విధంగా లక్షణం లేకుండా దాటుతున్నారు. ఈ విషయంలో మనం మేము నిస్ నిస్పష్టంగా చెప్తా ఉన్నాం. మా అభిప్రాయాన్ని ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. ప్రజలు వింటారా వినరా తర్వాత విషయం. మీ ధర్మం మా అభిప్రాయాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళండి. వింటారా వినరా వాళ్ళ ఇష్టం, మనం చేయగలిగింది ఏం లేదు. ఈ ఈ పద్ధతిలో జరుగుతున్న దానిలో వాదోపాదాలు ఎలా జరుగుతున్నాయి, రాజకీయాలు ఏం జరుగుతున్నాయి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి నుంచి కూడా బీజేపీ మీద ఈగ వాలలేకుండా, ఈగ పడితే ఈగ చేత్తు తుడిస్తుంది దెబ్బ తగులుతుందని చెప్పేసి అని ఆయన నాలుగుతో విసురుతున్నాడు. అంత భద్రంగా కాపాడుతున్నాడు బీజేపీ కేంద్రంలో. ఇక్కడ అధికారపూర్వకంగా లేదు కానీ ప్రతి ప్రతి సందర్భంలో వాళ్ళు డ్రాఫ్ట్ వచ్చి జీవో రాకముందుగానే పోయి కాళ్ళ మీద పడి మీ సమయం సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఆ పద్ధతుల్లో సపోర్ట్ చేస్తున్నటువంటి వైసీపీ ఉంటే ఇప్పుడు నీళ్ళు లేవా? ఇప్పుడు టీడీపీ గ్రూప్ కూడా ఏమైంది? ఇంకా ఆయనకన్నా నాలుగు ఎగమేసిట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకొక నాలుగు ఎగమేసి జ మోడీ లాంటి మహా వ్యక్తి లేడు, ఆయనంటే దేశానికి శ్రీరామరక్ష, ఆయన ఉంటే దేశం ముందుకు పోతుంది, రాష్ట్రం ముందుకు పోతుంది అని పొగడుతుంటే విపరీతంగా పొగడుతున్నాడు. ఇది పండగ రోజు వస్తారు పొగడ్తలు చేసేవాడు, వాళ్ళ పేరు చెప్తే మళ్ళీ వెళ్ళిపోయిందమ్మా అని మాకు నువ్వు మళ్ళీ వాళ్ళ మీద కేసు వేసి పైన ఒకసారి ఆ మాట అంటే
నన్ను పెట్టడానికి వస్తారు.
సిగ్గు విడిచి పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు. అంత రాజకీయ సీనియర్ రాజకీయ నాయకుడు, భారతదేశంలో గుర్తింపు ఉన్న రాజకీయ నాయకుడు.
దిగజారి తను దిగజారాలనా అంటే ఏమైంది పరిస్థితి? ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఏమన్నా కానీ, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏమన్నా కానీ, నేను క్షేమంగా ఉండాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలి, నేను ఎన్ని అరాచకాలు చేసినా తప్పులు చేసినా కాపాడాలి అనే పద్ధతిలో వైసీపీ స్టార్ట్ బీజేపీ మన్ననలు పొందుతా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? నా మీద కేసులు ఉన్నాయి, ఓటుకోటు కేసు ఉంది కదా, ఇంకా కేసులు లేకపోతే పెట్టగలరు, వాడు అనుకుంటే కేసులు పెట్టగలరు, లేని కేసులు పెట్టగలరు. కాబట్టి నన్ను క్షేమంగా చూసుకోండి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి, ఇది ఆయన ప్లీ. ఇద్దరూ కలిసి బీజేపీ ద్వారం కాడిపోయి కాపలాదారులుగా ఉంటే ఏమని చెప్పాలి? దేనికోసం బీజేపీని సపోర్ట్ అని చెప్పని చెప్పండి. ఆంధ్ర రాష్ట్రానికి ఏం ఏం చేసి చెప్పని చెప్పండి. ఏమి చేయకపోగా ఇంకా అన్యాయం చేస్తుంటే, ఒకరి మించి ఒకళ్ళు పొగడ్తలు పడతా ఉంటే ఇది చూస్తే జనం అసహించుకోవాలి. అసహించుకోవాలి, తగిన తీర్పు ఇవ్వాలి, వాళ్ళు తగ్గించాలి, ఓటు శాతం తగ్గించాలి, కొన్ని చోట్ల పోవాలి. అందుకే ప్రత్యామ్నాయం ఇండియా కూటమికి బలం చేకూర్చే పద్ధతిలో చేయమని మేము కోరుతా ఉన్నాం. అందువల్ల ఎవడు గెలిచాడా ఎవడు ఓడాడా అని మాకు సంబంధం లేదు. ఇద్దరూ కలిసి అక్కడికి పోయేవాళ్ళే. ఒకడు అన అనధికారికంగా కాపురం చేస్తుంటే ఇంకో అధికారపూర్వకంగా కాపురం చేస్తున్నాడు. ఆయన ఆయనేమో living together Jaganmohan Reddy party, ఈయన అధికారపూర్వకంగానే కాపురం చేస్తున్నాడు. ఇది ఇద్దరు ఇల్లీగల్ కాపురాలు, ఇవి రెండు ఇల్లీగల్ కాపురాలతో సంసారం చేసేవాడు ఎట్టంటాడు? ఇల్లీగల్ కాపురాలు సంసారం చేసేవాడు ఇంకా పరిమాణ దౌర్భాగ్యుడు కదా, అతనే కదా మన ప్రధానమంత్రి. కాబట్టి దీనిపైన ఒక స్పష్టమైన వైఖరి అందరూ విజయవాడ లాంటి రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రాంతం తగిన గుణపాఠం చెప్పాలి. విజయవాడలో రెండు సిపిఐ సిపిఎం పని పోటీ చేస్తున్నాయి, రెండు సీట్లు పక్క పక్కనే, మంచి ట్రెండ్ వస్తుంది. ఎప్పుడు నేను ఒకప్పుడు ఎర్రజెండా మయం ఉన్నప్పుడు ఇప్పుడు ఎర్రజెండా మయం అవుతుంది. తప్పనిసరిగా విజయవాడలో లెఫ్ట్ విజయానికి తగిన కృషి చేయాలని చెప్పేసి కోరతా సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పుడు మీకు మాట్లాడిన పరిస్థితి కానీ, మీకు ఈ ఈ సీట్ల సర్దుబాటు విషయంలో కానీ అంతర్గతంగా పార్టీలోనే డిస్కషన్ జరుగుతుంది
ఎప్పుడు ఎప్పుడు ఎవరు చెప్పారు?
అని చెప్పేసి అన్నారు.
ఎప్పుడు
అంతర్గతంగా పార్టీలోనే డిస్కషన్స్ జరుగుతున్నాయని.
అంటే నీకు కూడా పెగాసస్ ఉందా?
ఇజ్రాయెల్ నుంచి తెచ్చుకునేటువంటి యంత్రం ఏమైనా ఉంది దగ్గర మా లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వీలుగా నాకు తెలియదు.
పార్టీల్లో మన పార్టీల్లో
మేము జాతీయ స్థాయిలో డిస్కస్ చేసినాం, రాష్ట్ర స్థాయిలో డిస్కస్ చేసినాం.
కాంగ్రెస్ పట్ల అంటే సరియేనా?
కాంగ్రెస్ పార్టీ సిపిఐ సిపిఎం కలిసి ఉండాలనుకున్నాం. సీట్లు అనేది కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ సీట్లు సెటిల్ అవుతున్నాయి. అది ఎప్పుడైనా ఉంటుంది, ఎప్పుడైనా సీట్ల విషయంలో డిస్కషన్ జరుగుతుంది, డెడ్ లాక్ వస్తుంది, పరిష్కారం అవుతుంది, అది ప్రాబ్లం లేదు. ఇప్పుడు మేము పోటీ చేసే చోట కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం లేదు, కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన చోట మేము పోటీ చేయడం లేదు, రోజు సిపిఐ సిపిఎం. దీనిపైన అర్థం ఏంటి? మేము కలిసి పని చేస్తామా లేదా? షర్మిలా స్థాయి షర్మిలా చెప్పిందా లేదా, ఇంకొకటి చెప్పారు లేదా, మాకు అనవసరం. మా మధ్య పోటీ లేదు. పోటీ ఎందుకు లేదు? అవగాహనతో కూడుకొని, రాజకీయ అవగాహనతో కూడుకొని ఒక దీనికి వచ్చాం. కాబట్టి దీనిలో మీరు టెలికమ్యూని టెలిపతిని పెట్టుకొని మీరు ఏదో ఊహించుకొని మాకు చేత మేమేం సమాధానం చెప్తాం చెప్పండి.
సార్, కేరళ పోయినట్టేనా?
గత గతంలో ఎప్పుడు కానీ లెఫ్ట్ వర్సెస్ కాంగ్రెసే ఉంది అక్కడ, ఫస్ట్ టైం వచ్చింది కాదు. కేరళ చరిత్రలో వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసుకుంటూనే ఉన్నాయి. అత్యుత్తమైన మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ సిపిఐ ఒకటిగా ఉండింది, సిపిఐ వేరుగా ఉండింది. ఆ తర్వాత విడిపోయిన తర్వాత సిపిఐ సిపిఎం ఒక front, left left democratic front, Congress party అది యూడిఎఫ్గా ఉంది. ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది. గతంలో వయనాడులో రాహుల్ గాంధీ పోటీ పోటీ చేశాడు. సిపిఐ సి మేము నాలుగు సీట్లు పోటీ చేస్తాం ఇప్పుడు. సిపిఐ సిపిఎం సిపిఐ మధ్య వచ్చిన ఒడంబడికలో నాలుగు సీట్లు మాకు కేటాయించారు. అందులో త్రిశూర్ ఒకటి, వయనాడు ఒకటి, త్రిపుర త్రిశూర్ ఒకటి, తిరువనంతపురం.
తిరువనంతపురం.
ఎప్పుడు పోటీ జరుగుతున్నాయి. లాస్ట్ టైం రాహుల్ గాంధీ పోటీ చేశాడు సిపిఐ పైన, ఆయన గెలిచాడు. ఇప్పుడు ఆయన రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నాడు, సిపిఐ క్యాండిడేట్ మేము పెట్టాము. అందువల్ల వస్తున్న క్రమమే అది. మేము మేము ప్రత్యేకంగా వయనాడులో రాహుల్ గాంధీకి ప్రత్యేకంగా పోటీ చేయడం కానీ, నేను రాహుల్ గాంధీ ప్రత్యేకంగా వయనాడులో పోటీ చేయడం కానీ అది ఈ ఇప్పుడు వచ్చింది కాదు, అది వస్తున్నది. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే సమస్య, రాజా భార్య పోటీ చేస్తుంది కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది. అంతకుముందు ఇప్పుడు వెలుగులోకి రాలే. రాజా భార్య ఎక్కడ ఆమె? ఆమె కూడా కేరళ ఆమె, ఆమె కూడా ఆ ప్రాంతం ఆమె, పోటీ పెట్టాము.
ఆమె కూడా లీడర్.
అంటే ఇండియా కూటమిగా ఏర్పడిన తర్వాత పొత్తు ధర్మాన్ని
అంటే దాన్ని బట్టి మేము కేరళలో మేము పోటీ చేయకూడదా?
అంటే పొత్తు ధర్మం ఉన్నది కదా సార్.
కా పొత్తు
కాంగ్రెస్ పార్టీ సిపిఐ అనేది పొత్తు ధర్మం ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్నారు.
కాదండి, పొత్తు ధర్మంలో మాకు అర్థం కదా. పొత్తు ధర్మం అంటే ఏంటి? దేశమంతా ఒక పద్ధతిలో ఉంటే ఆడ ఒకటే చోట మేము పోటీ చేస్తే పొత్తు ధర్మం. ఆడ పొత్తు ధర్మంలో లెఫ్ట్ ఒక పక్క ఉంది, కాంగ్రెస్ ఒక పక్క ఉంది. అటన్నప్పుడు మేము ఒక రాహుల్ గాంధీ సీట్ అడ్డం వదిలేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఫ్రంట్ వేరు, లెఫ్ట్ ఫ్రంట్ వేరు, ఫ్రంట్ ఫ్రంట్ పోటీ చేసుకుంటుంది. అందులో రాహుల్ గాంధీ గురించి మేము వదిలేసేట్టు కుదురుతుంది? అదే సాధ్యం అవుతుంది? మేము ఎక్కడా పోటీ చేయకుండా కేవలం రాహుల్ గాంధీ వ్యతిరేకంగా మా క్యాండిడేట్ పెట్టుంటే అప్పుడు మీరు చెప్పింది కరెక్ట్.
బీజేపీ
రాష్ట్రం అంతా ఒక దీనిలో ఉంది కదా, దానిలో ఒక భాగం.
పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ.
ఆమె నియంతృత్వ పాలన భరించలేకుండా కాంగ్రెస్ బెంగాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ లెఫ్ట్ ఒకటి అయ్యింది. మేము పోటీ చేసుకుంటున్నాం, ఆమె పోటీ చేస్తుంది. రేపు రాబోయే రోజుల్లో బీజేపీ తాము ఉంటుందో లేదో తెలియదు, మేము మాత్రం బీజేపీకి వ్యతిరేకంగా ఉంటాం. అందువల్ల ఇప్పుడు మమతా బెనర్జీ చేసేటువంటి ఒక ఒక విధంగా చెప్పాలంటే మన జగన్మోహన్ రెడ్డికి ఆయన తీసిపోదామే. జగన్మోహన్ రెడ్డి మా పార్టీ ఆఫీస్ జోలు రాలే, ఆమె పార్టీ ఆఫీస్ని ఆక్రమించుకుంది. కాబట్టి ఆమె ఫైట్ చేస్తాం. ఫైట్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ విడిగా మేము విడిగా పోటీ చేస్తే ఆమెకి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ మేము కలిసి పని చేసుకుంటున్నాం. అది పొత్తు ధర్మం అయితే రాజకీయ ధర్మం అది, ఆమె క్రితంగా మేము ఫైట్ చేస్తున్నాం. సెంట్రల్ ఏం చేస్తారంటారా? సెంట్రల్లో ఉంటాయి. ఇప్పుడు కేరళలో మేము పోటీ చేసుకుంటున్నాం, సెంట్రల్ బీజేపీ క్రితంగా నిలబడతాం లేదా కాంగ్రెస్ కానీ మేము కానీ. బెంగాల్లో మమతా బెనర్జీ మేము కొట్లాడుకుంటున్నాం, సెంటర్కి వచ్చిన బీజేపీ క్రితంగా ఉంటాం లేదా? ఉంటాం కదా, అంతే.
సార్ ఇప్పుడు
ఒకప్పుడు బాంబులతో కొట్టుకునేవాళ్ళు మేలైంది, కానీ గులకాలతో కొట్టుకుంటున్నారు. అది సంతోషమే, ప్రాణాలు పోవు. నాటకాలు ఆడొచ్చాము కానీ ప్రాణాలు పోవు, కానీ బాంబులతో కొట్టుకుంటే ప్రాణాలు పోయేటివి. అందువల్ల బాంబులు కొట్లాడే బదులు గులకాలు కొట్లాడటం మంచిది. గుండ్రా గులకాలు కొట్లాడటం వల్ల లాభం ఏంటంటే బాంబులతో కొట్లాడుకుంటే ఎగిరిపోతారు, పోతారు, వేషం వేయం కుదరదు.
అప్పుడు బాంబుల దానికి
గులకాయలతో కొట్లాడుకుంటే వేషం వేసుకోవచ్చు, సరే కాదు, పెద్ద ప్రాబ్లం కాదు. అంటే ఒక షో నడుస్తూ ఉంది, నడవనియండి. అంటే గురి పెట్టి ఎట్లుంటుందంటే, ఒకసారి పత్తికొండలో ఒక ఎమ్మెల్యేని ఒక ఫ్యాక్సిస్ట్ చంపాలని ప్రయత్నించినప్పుడు ఆయన ప్రొటెక్షన్ కోసం ఈ పక్క ఒకళ్ళని ఈ పక్క ఒకసారి పెట్టుకుని మధ్యలో ఆయన కూర్చున్నాడు. ఆయన పేరు ఏదో ఉంది, ఒక ఎమ్మెల్యే
మహాబలేశ్వర్ గుప్తా
కరెక్ట్గా గురి తెచ్చి ఫ్యాక్సిస్ట్ బాంబు ఆయన పైన వేశారు ఆటోలో పోతుంటే.
గుప్తా
ఆ గుప్తా కరెక్ట్గా ఆయన పైన వేశారు. ఈ పక్క కూడా ఆ పక్క కూడా ఏం తగల. అంత గురి పెట్టి కొట్టినటువంటి ఫ్యాక్షనిస్ట్ ఒకప్పుడు ఉండేవాళ్ళు. అట్లాంటి ఫ్యాక్షనిస్ట్ ఇప్పుడు లేరు. ఇప్పుడు ఫ్యా ఇప్పుడు ఫ్యా ఇప్పుడు ఫ్యాక్షనిస్ట్ ఎవరైనా ఉంటే కాదు, చెప్తాను కూడా వస్తా, నువ్వు నువ్వు నాన్ సర్వీస్ చేయబాకు.
ఉన్నారు. ఇప్పుడు ఇద్దరిని కొడతా అన్నారు ఒక్క గులకరాయితో.
ఫ్యాక్షనిస్ట్ ఎవరైనా ఉంటే ఫ్యాక్షనిస్ట్ ఎవరైనా ఉంటే గింటే అది పోలీసు వాళ్ళే. ఇంకా ఉన్నా చెప్పండి. అంతకుముందు ఎప్పుడన్నా కిడ్నాప్ చేయాలన్నా కొట్లాడాలన్నా చే విత్డ్రా చేయించాలన్నా రౌడీలు చేసేవాళ్ళు, ఫ్యాక్షన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంతా పోలీసులే చేస్తారు. రెవెన్యూ వాళ్ళు పోలీసులు పిలిపించుకోవడం, బెదిరించి విత్డ్రా చేయించుకోవడం. కాబట్టి మారి వేషం మారిపోయింది ఇప్పుడు. అంతెందుకండి, రాణానా ఎవరు ఆయన పేరు ఏంటి, విజయవాడ కమిషనర్,
కాంతి రాణా
చూడడానికి చాలా అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు మనిషి, అందాలు పోటీలు పెడితే కూడా నెంబర్ వన్ వస్తాడు. అంత మంచి అందగాడు ఇంత దరిద్ర అబద్ధాలు మాట్లాడతాడండి. ఏ రిపోర్ట్ అండి అది? ఆ గులకాల కోట్ల గురించి ఏం మాట్లాడుతున్నాడు? కిటికీ నుంచి గురి చేసి కొడితే అంటే హత్యా ప్రయత్నం అది కూడా. అరే ఏమో గడపగల
గులకరాయితో కొడతా.
కాదు, గురకాలు చంపేస్తారు నేను దాన్ని సరైన పెట్టారు దాన్ని ఏమన్నా వాడి కనిపించిన తర్వాత విషయం. హత్యా ప్రయత్నం ఎట్ట అవుద్దని, గుణకలతో కొట్టాలి, హత్యా ప్రయత్నం ఎట్ట అవుద్దని ఏ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది ఇదని? పోలీస్ డిపార్ట్మెంట్ తలకాయలో ఉందా మాత్రం మోకాళ్ళలో ఉందా? చెప్పే అర్థం ఉండాలి కదా. ఇది ఉలకలా చేసినాడు ఒకడైతే పోయి ఇంకొకటి పట్టుకుంటారు, పోయి మోటివేషన్ చేస్తారా? అంటే ఇప్పుడు ఫ్రాక్షన్స్లో చనిపోయేటప్పుడు కూడా dying declaration can be believed throughout world except the fractions. మరణ వాంగ్మూలం అనేది ప్రపంచవ్యాప్తంగా నమ్మ నమ్మాల్సిందే, కానీ ఫ్రాక్షన్స్ యొక్క మరణ వాంగ్మూలం నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే వాడు చచ్చిపోయేటప్పుడు కూడా మోటివేషన్ చేసి చచ్చిపోతాడు. చంపింది ఏ ప్రసాద్ అయితే రామకృష్ణ కోపం కాబట్టి రామకృష్ణ చంపాలని చెప్పేసి చచ్చిపోతాడు. That is that is danger.
నేను కాదండి బాబు,
అందువల్ల నేను ఇది జనం ఒక వేడుకగా చూస్తున్నాను తప్ప అంత కనపడలేదు. చెప్పే మాటలు కూడా ఒక ఒక మీటింగ్ ఒక మీటింగ్ ఎందుకు డిస్టర్బ్ చేసుకుంటారు డిస్టర్బ్ చేసుకుంటారు అసలు ఇంకో అంతెందుకు, మీకు జెడ్ కేటగిరీస్ ఉన్నాయి కదా అందరికీ. జగన్కి జెడ్ కేటగిరీ ఉంటుంది, చంద్రబాబుకి జెడ్ కేటగిరీ ఉంది, ఇంకెవరికి ఉంది? పవన్ కళ్యాణ్ లేదనుకుంటా.
లేదు, లోకేష్ కూడా లేదు.
ముందు ఎవరైనా కానీ జెడ్ కేటగిరీ మీన్స్ అత్యున్నతమైనటువంటి రక్షణ దళం అది. ఒక జెడ్ కేటగిరీ ఉంటే దాదాపు ఒక ఐదారు వంద పోలీసులు ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. వీళ్ళందరికీ తెలియకుండా మెస్ ప్రెసిడెంట్ కొట్టాలండి, నేను కనిపెట్టి విద్య ఏమన్నా అయ్యారంటే పట్టుకోలేరు పోలీసులు.
సీఎం
అది పట్టుకోలేనటువంటి పోలీసు వ్యవస్థ రక్షణలో వీళ్ళు ఉన్నారంటే అది పోలీసు వ్యవస్థకి అవమానం, అవమానం నిజంగానే. ఇంత ఇంత రక్షణ వ్యవస్థలో వాళ్ళపైన రాళ్ళు పడ్డాయంటే ఆ స్పాట్లో పట్టుకోలేకుండా ఏరి కోరి ఏరి కోరి సెలెక్టెడ్గా ఏదో ఫ్యాక్షన్స్ ఎట్టయితే సెలెక్టెడ్గా చెప్తారో ఆ విధంగా పోయారంటే దానికి ఒక రిపోర్ట్ మళ్ళీ ఈ రాణా అందమైన అందగాడు తప్పుడు రిపోర్టు, అందంగా ఉంటూ అందమైన అబద్ధాలు చెప్తేట. ఇదంతా ఒక హై డ్రామా. అది టీడీపీ వాళ్ళు చేసినా వైసీపీ చేసినా ఎవరు చేసినా అది హై డ్రామా. ఆ డ్రామాకి పోలీస్ డిపార్ట్మెంటు రక్తి కట్టిస్తున్నారు. ఇది అవమానం.
అంటే ఇక్కడ
ఎక్కడ చేస్తే మాకెందుకండి, మేము పోటీ చేస్తున్నాము, సిపిఐ పోటీ చేసుకుంటున్నాము, కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నాము, మా కోట్ల మేము అడుగుతున్నాం. మా ఓట్ల ఎవడు చచ్చినా మాకు సంబంధం లేదు, ఎవడు ఆడపోయినా మాకే సంబంధం, మాకు సానుభూతి కూడా లేదు.